హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి. అందరూ ఆ అమ్మవారి ఆశీస్సులతో మనమంతా బాగుండాలి. అయితే శ్రావణ మాస శుక్రవారం మొదటి వారం కదా ఫ్రెండ్స్. అందరికీ శుభాకాంక్షలు. అందరూ మీ మీ ఇళ్ళల్లో ఎలా పూజలు చేసుకున్నారు? బాగా పూజలు చేసుకున్నారా ఫ్రెండ్స్? నేనైతే ఈ విధంగా చేసుకున్నాను సింపుల్గా. అమ్మవారికి పెద్దగా నైవేద్యాలు కూడా చేయలేదు ఫ్రెండ్స్. పులిహోర, ఖర్జూర పండు ఉంటే పెట్టుకున్నాను, పాలు పెట్టాను. లక్ష్మీదేవికి పాలు పెడితే ఎంతో ఇష్టం అంట, అందుకని. ఇంకా అమ్మవారిని అయితే ఈరోజు నేను ప్రతిష్ఠించుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు అమ్మవారు మామూలుగా ఉంది ఫ్రెండ్స్, వేరే నేను కొనుక్కున్నాను. కానీ ఈ అమ్మవారు మాత్రం నాకు చాలా ఇష్టం. ఎందుకంటారా, ఈ అమ్మవారు నాకు చెట్ల కోసం మట్టి తవ్వుకుందామని వెళ్తే భూమిలో దొరికారు ఈ అమ్మవారు. అందుకే నాకు ఈ అమ్మవారు అంటే చాలా ఇష్టం. నన్ను నా నా దగ్గరికి వచ్చారు కదా ఆమె ఇష్టపడి, అందుకనే నాకు ఈ అమ్మవారు అంటే ఇష్టం ఫ్రెండ్స్. ఆ అమ్మవారు ఉన్నా కూడా అలాగే పెట్టేసి ఈ అమ్మవారినే పూజించుకుంటాను ఎప్పుడైనా కానీ. ఇంకా ఈరోజే నేను ఇలాగా అలంకరణ చేసుకొని ఈ విధంగా పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా పూజ చేసుకున్నారో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పూజలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్, రండి. గల్లు గల్లు గల్లుమంటూ వచ్చెనమ్మ గౌరమ్మ, ఘనమైన పూజలమ్మ గౌరమ్మకు, ఘనమైన పూజలమ్మ గౌరమ్మకు. గల్లు గల్లు గల్లుమంటూ వచ్చెనమ్మ గౌరమ్మ, ఘనమైన పూజలమ్మ గౌరమ్మకు, ఘనమైన పూజలమ్మ గౌరమ్మకు. మాయమ్మ నీవంటూ మది నిండా వేడుకుంటూ హారతులు ఇవ్వరమ్మ గౌరమ్మకు, మాయమ్మ నీవంటూ మది నిండా వేడుకుంటూ హారతులు ఇవ్వరమ్మ గౌరమ్మకు, మంగళారతులు ఇవ్వరమ్మ గౌరమ్మకు. గల్లు గల్లు గల్లుమంటూ వచ్చెనమ్మ గౌరమ్మ, ఘనమైన పూజలమ్మ గౌరమ్మకు, ఘనమైన పూజలమ్మ గౌరమ్మకు. హిమవంతుని ఇంట పుట్టి ఈశ్వరుని చేరనమ్మ చూడా చక్కని తల్లి గౌరమ్మకు, హిమవంతుని ఇంట పుట్టి ఈశ్వరుని చేరనమ్మ చూడా చక్కని తల్లి గౌరమ్మకు. పసిడి వన్నెల రాణి పరమేశ్వరు రాణి పాలించు మాయమ్మ గౌరమ్మకు, పసిడి వెన్నెల రాణి పరమేశ్వరు రాణి పాలించు మాయమ్మ గౌరమ్మకు. గల్లు గల్లు గల్లుమంటూ వచ్చెనమ్మ గౌరమ్మ, ఘనమైన పూజలమ్మ గౌరమ్మకు, ఆ ఘనమైన పూజలమ్మ గౌరమ్మకు. ఎర్రంచు పట్టు చీర పచ్చనైన గాజులేసి పసుపు కుంకుమలెట్టి గౌరమ్మకు, ఎర్రంచు పట్టు చీర పచ్చనైన గాజులేసి పసుపు కుంకాలెట్టి గౌరమ్మకు.
చల్లంగా చూడమంటూ సౌభాగ్యమియ్యమంటూ శతకోటి దండాలంటూ గౌరమ్మకు. చల్లంగా చూడమంటూ సౌభాగ్యమియ్యమంటూ శతకోటి దండాలంటూ గౌరమ్మకు. గల్లు గల్లు గల్లుమంటూ వచ్చెనమ్మ గౌరమ్మ ఘనమైన పూజలమ్మ గౌరమ్మకు. గల్లు గల్లు గల్లుమంటూ వచ్చెనమ్మ గౌరమ్మ ఘనమైన పూజలమ్మ గౌరమ్మకు. ఘనమైన పూజలమ్మ గౌరమ్మకు. ఘనమైన పూజలమ్మ గౌరమ్మకు.